ఇప్పుడు అన్నట్టు సూర్యుడు ఏ ఇంట అంటే ఏ రాశిలో ఉండటం వల్ల ఎలాంటి ఫలితాలు అందుతాయి అనే విషయాలకు సంబంధించి మీ ద్వారా వీక్షకులందరికీ తెలియజేయండి.
మంచి విషయం తెలియచేద్దాం. ఎందుకంటే ప్రధానమైనటువంటి కారకుడు సూర్యుడు, మనకు ప్రత్యక్ష దైవం కూడా, అలాగే ఆదిదైవం. సూర్యుడు వచ్చేసి మనకు ప్లానెట్ అంటే జాతక రీత్యా, అంటే రాసుల రీత్యా ఏ రాశిలో ఉంటే దాన్ని మనము ఏ ఇంట ఉంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది ప్రధానమైనటువంటి విషయం. సూర్యుడు వచ్చేసి మొన్న పోయిన ఎపిసోడ్లో చెప్పుకున్నాం, మేషరాశిలో ఉంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే సూర్యుడితో ఏ గ్రహం కలిస్తే కూడా ఎటువంటి ఫలితాలు అనేది సంభవిస్తాయి, మంచి చెడులు అన్నది మనం తెలుసుకోవడం. అలాగే మన యొక్క అదృష్ట ప్రోగ్రాంలో సూర్యుడు రెండో ఇంట అనగా వృషభ రాశిలో సూర్యుడు ఉంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే మంచి శుభ ఫలితాలే కలుగుతాయి. అంటే జాతకుడికి వృషభ రాశి రెండో ఇల్లు, లేదంటే లగ్నం వృషభ లగ్నమే అయితే ఆ లగ్నంలో సూర్యుడు ఉండి, అలాగే జాతకుడు అమావాస్య తర్వాత పౌర్ణానికి 15 రోజుల మధ్యలో పక్షంలో శుద్ధపక్షము లేక శుక్లపక్షము ఈ సమయంలో జన్మించినట్టయితే మహర్జాతకుడు. మహర్జాతకుడు అంటే ఏంటంటే తను పుట్టినప్పటి నుంచి కూడా అన్నిటినీ ఆకర్షిస్తూ, అందరినీ కూడా ఆకర్షిస్తూ ఒక అయస్కాంతం వలె వాక్చాతుర్యం. వాక్చాతుర్యం అంటే మాటలతో వాళ్ళందరినీ మెస్మరైజ్ చేస్తూ ఆకట్టుకుంటూ, అలాగే మనిషికి మాటలు అనేది తనంతట తన క్రియేటివిటీ, అంటే ఏం మాట్లాడాలో సమయానుకూలంగా టకటక మాట్లాడేయగలడు.
ఆకట్టుకోగలిగి
అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఆలోచించాలి ఏదైనా మాట్లాడాలంటే, అంటే ఏం వర్డ్స్ ఏ అక్షరం మనం రిసీవ్ చేసుకొని ఏం మాట్లాడాలనేది ఆలోచిస్తుంటారు. అలా కాకుండా ఆ మనిషికి మాట అనేది ఎలా క్రియేటివేట్ చేసుకోవాలో, ఎలా దాన్ని మార్చుకోవాలో, ఎదుటి వాళ్ళని ఎలా ఇంప్రెస్ చేయాలో చకచక మాట్లాడేయగలడు. దాన్ని వాక్చాతుర్యత. మనిషి యొక్క వాక్చాతుర్యత అంటే మాటలతోనే అందరినీ కట్టిపడేస్తూ ఉంటాడు. అటువంటి ఒక మనిషిలో ఒక మెస్మరైజ్ అనేది ముఖాకృతి, శరీరాకృతిలో కూడాను, ముఖ కవలికలలో కూడాను ఒక తెలియనటువంటి తేజస్సు. తేజస్సు అంటే అందంగా లేదా ఎలా ఉన్నా ముఖంలో ఒక మంచి ఫీల్ అనేది పాజిటివ్ ఎనర్జీ కనపడుతుంటుంది.
పాజిటివ్నెస్
చక్కని తన శరీరాకృతి అందంగాను, అలాగే ఎరుపు దానిమ్మ గింజలు లాంటి కళ్ళు, పద్మనేత్రాలు అంటారు. పద్మనేత్రాలు అంటే కళ్ళు చాలా అందంగా పెద్దవిగాను, అలాగే ఒక అయస్కాంతం లాంటి కళ్ళు, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. ఇంకా ఆడవాళ్ళు అంటామా ఇంకా చెప్పడానికి వీలు కాదు, చూసే వాళ్ళందరూ ప్రేమించేయాలనేటువంటి ఫీల్ కలిగేటువంటి అందమైన రూపం. వాళ్ళని పద్మకమలాలు అంటారు. ఏమంటారు?
పద్మ కమలాలు.
పద్మకమలాలంటే ఆ నేత్రాలు అనేది ఒక అద్భుతమైనటువంటి నేత్రాలు. ఆ కళ్ళల్లో ఏం పెట్టారన్నట్టుగా ఉంటుందన్నమాట. ఆకర్షణ శక్తి అనేది అలా తెలియని ఒక అద్భుతమైనటువంటి శక్తి అనేది వాళ్ళల్లో కనపడుతూ ఉంటుంది. అలాగే సూర్యుడు ఎలా తేజస్సుగా ప్రకాశిస్తూ ఉన్నాడో వాళ్ళ ప్రతి విషయాల్లో కూడా ప్రతి రంగంలో కూడా సక్సెస్ పరంగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. అలా ఇంకా ఆయనతో శుక్రుడు కానీ కలిసి కానీ లేదంటే బృహస్పతి కానీ కలిసి కానీ ఉన్నాడు అనుకోండి, వాళ్ళు రాజకీయంగా రాణించడం, చిన్నప్పటి నుంచే స్కూల్లోనే వాళ్ళు లీడర్ కావడం, లీడర్షిప్ అనేది అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. వాళ్ళ రాజకీయం అనేది ముందుగా మొదటిగా ఓనమాలు, ఒడిదుడుకులు అన్నవన్నీ కూడా లీడర్షిప్ అనేది స్కూల్లోనే స్టార్ట్ అయిపోతుంది రాజకీయం. అలా వాళ్ళు ప్రతి రంగంలో రాణిస్తూ అభివృద్ధి చెందుతూ 10 మందిని కంట్రోల్ చేస్తూ 10 మందికి వీళ్ళు ఆదర్శంగా ఉంటూ, అలాగే ఫ్యూచర్లో కూడా వాళ్ళు రాజ్యాధికారాన్ని చేపట్టే అవకాశం ఉంటుంది. అది ఒక్కొక్క స్థాయిని బట్టి ఆ యొక్క పాజిటివ్ అనేది డిగ్రీస్ని బట్టి వాళ్ళకున్నటువంటి ఆ కోణాలలో ఆ యొక్క ఇదిని బట్టి వాళ్ళు దేశానికి చక్రవర్తి లేకపోతే ముఖ్యమంత్రినా లేదా ఎమ్మెల్యేనా లేదా ఇలా ఒక్కొక్కరి ఒక్కొక్క ఇదిని బట్టి రాజకీయంగా కూడా వాళ్ళు అభివృద్ధి చెందడం. అయితే ఇటువంటి వాళ్ళ యొక్క ఆకర్షణ ఏంటంటే ఎక్కువగా ప్రేమించి పెళ్లి చేసుకునేటువంటి మనస్తత్వాలు. అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచే అంటే కొంచెం వయసు వచ్చిన నుంచి డ్రీమ్స్ ఎక్కువ స్టార్ట్ అయిపోతాయి. అంటే మనము మన పద్ధతి మనం మన సంఘంలోనే మనము చేసుకోవాలన్న అవగాహన అంటే ఉంటుంది. కాకపోతే అలా ఉండదు. ఎవరైతే వాళ్ళకి అందంగా కనిపిస్తుంటారో వాళ్ళని ఇష్టపడి వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకోవాలన్నంత వాళ్ళ ఫీలు, ఎదుటి వాళ్ళని కూడా ఆకర్షించడం, అలా వాళ్ళ ఇష్టమైనటువంటి వివాహం చేసుకోవడం. అలాగే ఇదే కాకుండా ఇంకా వాళ్ళు ప్రతి రంగాలలో సక్సెస్ వైపుగా అభివృద్ధి చెందుతారు. ఇలా ఆ యొక్క వృషభ రాశి రెండో ఇంట ఉన్నట్టయితే విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి.